హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా పెరట్లోని తోటకూర హార్వెస్టింగ్ చేస్తున్నాము. అలాగే హార్వెస్టింగ్ చేసిన తోటకూరతోని tasty tasty and yummy yummy తోటకూర ఫ్రైని అయితే ఈరోజు వండబోతున్నాం అన్నమాట. మమ్మీ ఇంట్రడక్షన్ ఇవ్వకుండానే తెంపుతానేమింది తోటకూర. అసలు ఏంటిది ఇవాళ వీడియో ఏంటిది?
తోటకూర కర్రీ.
ఫైనల్లీ మా మమ్మీ తోటకూర కర్రీ అని చెప్పేసింది కదా, చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే మా పెరట్లోని తోటకూర అయితే తెంపుకుంటున్నాము. నిజంగా మన ఇంట్లో అలా పెంచుకొని మనం వండుకొని తింటా ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా, చాలా బాగుంటుంది. అండ్ న్యాచురల్గా ఎలాంటి ఎరువులు వాడకుండా పెంచుతాం కదా, ఇలా పెంచడం వల్ల మన హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. అండ్ చాలామంది ఆకుకూరలే తినరు, కానీ మనకు వెజిటేబుల్స్ కన్నా ఆకుకూరలో చాలా అంటే చాలా పోషక విలువలు ఉంటాయి. మొదట్లో నేను కూడా ఆకుకూరలు అస్సలు తినేదాన్ని కాదు, కానీ మా నాన్నమ్మ వాళ్ళు వారానికి 5 సార్లు ఇవే వండుకునేవారు ఆకుకూరలు. అలా అయితే నాకు అలవాటైందన్నమాట. అండ్ మా అమ్మమ్మ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తుంది ఆకుకూరలు. మా అమ్మమ్మ వాళ్ళకైతే పెరట్లు ఉండేది, చాలా వాడికి ఆకుకూరలు కూరగాయలు అన్నీ పెంచేదన్నమాట. అలా ఫ్రెష్ కూరగాయలు వండుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అలా అయితే మొత్తానికి నాకు అలవాటు అయిపోయింది. ఇప్పటికి కూడా నేను అంగడికి వెళ్తే మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా 2-3 ఆకుకూరలు అయితే తీసుకొచ్చుకుంటాను. ఎందుకంటే ఆకుకూరల్లో ఉన్న పోషక విలువలు కానీ మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇలా మనం ఫ్రెష్ ఆకుకూరనైతే తెంపుకున్నాం కదా, ఇప్పుడు ఆకుకూరనైతే మంచిగా మనం కడుక్కోవాలన్నమాట నీట్గా. ఎందుకంటే ఆకుకూరలో మనకి ఉసుక అనేది బాగా ఉంటుంది. ఆ ఉసుకే పోయేదాకా ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా ఆకుకూరనైతే నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఆకుకూరనైతే నీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని ఫ్రై చేస్తున్నాం కాబట్టి, ఈ ఆకుకూరని మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఫైనల్లీ ఇక్కడ మన తోటకూర అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం తోటకూర ఫ్రై చేసుకోవడానికి కావాల్సినవి అయితే చూద్దాం. ఇక్కడైతే మనం ఖచ్చితంగా మన తోటకూర ఫ్రైలో ఎల్లిపాయలు, ఎండుమిర్చి అయితే వేసుకోవాలి ఫ్రై కాబట్టి. అండ్ తోటకూర చూడండి ఎంత బాగా కట్ చేసి పెట్టుకున్నామో. ఇప్పుడైతే బాండీలో మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిర్చిని కూడా వేసుకొని కాసేపు అయిన తర్వాత వెల్లుల్లి, ఈ మొత్తం బాగా కుక్ అయిన తర్వాత కాసంత పసుపు వేసుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అయితే వేసుకోవాలి. ఇలా తోటకూర వేసుకున్న తర్వాత బాగా కలవపెట్టుకొని సరిపడనంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడకనియాలి. ఇప్పుడైతే కాసేపు అయిన తర్వాత మూత తీసి అందులో ఎక్కువ టమాటాలు అయితే వేసుకోవద్దు, రెండే రెండు టమాటాలు వేసుకొని మళ్ళీ తోటకూర ఉడికేవాడికి, టమాటాలు ఉడికేవాడికి ఉడకబెట్టుకోవాలి. ఫైనల్లీ ఇక్కడ మనకు తోటకూర అయితే రెడీ అయిపోయిందన్నమాట. చాలా టేస్టీగా అండ్ హెల్దీ తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అండ్ తోటకూరలో మెయిన్ థింగ్ ఏంటంటే ఎల్లిపాయలు అన్నమాట. ఖచ్చితంగా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఎల్లిపాయలు లేకపోతే తోటకూర టేస్టే ఉండదు కాబట్టి ఎల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఓకే, ఇక్కడైతే మేము టేస్ట్ చూస్తున్నాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ మన పెరట్లోని తోటకూర బాగా టేస్ట్ చాలా బాగా కుదిరింది.
కాబట్టి ఎట్లుంది మమ్మీ కర్రీ? సూపర్.
ఫైనల్లీ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ ఉంది mummy.
Thank you for watching.